స్వామి శరణమయ్యప్ప. స్వాములు, నేను మీ రాంబాబు పసుపులేటి. స్వామి, కర్నూలు శ్రీ మణికంఠ స్వామి దేవాలయం చాలా అందముగా ఆహ్లాదముగా ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి దర్శించుకోవాల్సిన క్షేత్రం. ఈ గుడిలో మొట్టమొదటిగా వినాయక స్వామి దర్శనమిస్తారు. అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తుంటే ఆయన గారి తండ్రి పరమేశ్వరుడు ఎంతో వారి తల్లి గారి రూపం, ఆయన గారి రూపం ఎంతో అందంగా ఆహ్లాదమైన చెట్లు కింద విరజిల్లుతూ భక్తులకు దర్శనమిస్తారు. ఈ విగ్రహాన్ని చూడటానికి రెండు కళ్ళు కూడా చాలవు. నాకు చాలా సంతోషం అనిపించింది. మీరు చూసిన వాళ్ళు ఉంటే ఓకే, చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ కొడతారని చిన్న ఆశతో మీకు చిన్న వీడియో తీస్తున్నాను. పెద్ద మనసుతో మీరు ఆదరించాలి. ఇలాంటి వీడియోలు నేను మీకు పోస్ట్ చేయాలని నాకు అవకాశం ఉంది, చేస్తున్నాను. ఈ ఎంతో ప్రశాంతతగా ఉన్న ఈ దేవాలయం కర్నూలులో స్టే చేసిన వాళ్ళు కానీ ఎవరన్నా కర్నూలు వచ్చిన వాళ్ళు ఉంటే ఈ గుడిని దర్శిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇట్లు మీ రాంబాబు పసుపులేటి. మణికంఠ దేవాలయం, కర్నూలు.